హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఏ టాపిక్ చెప్దామని ఆలోచిస్తుంటే మరో ఫ్రెండ్ నాకు మంచి ఐడియా ఇచ్చాడు. భయ్యా, నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, గవర్నమెంట్ జాబ్ కోసం గతంలో చాలా ట్రై చేశాను, బట్ ఇప్పుడు ప్రైవేట్ జాబ్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ నా మిత్రులందరూ గవర్నమెంట్ జాబ్ చేస్తూ కోట్లు సంపాదిస్తారు అనుకుంటున్నాను. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగినప్పుడు నేను కూడా ఆలోచనలు పడ్డా. నిజమే కదా, గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు సేఫ్ సైడ్ ఉంటారు, దాంతోపాటు వాళ్ళ సంపాదన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ పెంచినప్పుడు పెరుగుతుంది, ప్రైవేట్ జాబ్ అయితే కష్టంతో పైకి రావాల్సి ఉంటుంది అనే ఆలోచనతో మొదలైంది. ఆ తర్వాత కొంచెం లోతుగా వెళ్తే మంచి విషయాలు తెలుసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం ఆ విషయాలు ఏంటో చూద్దాం. అయితే ఈ పాయింట్స్ని మీరు కన్సిడర్ చేయండి. ఇప్పుడు మీ ఏజ్ ఎంత అంటే, చిన్న ఏజ్లో మొదలు పెట్టినప్పుడు ఎక్కువ సంపాదించడం జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అయితే ప్రస్తుతం మీ జీతం లేదా మీ సంపాదన, వ్యాపారం అయితే మీ సంపాదన ఎంత అనేది చూడండి. మీ లైఫ్లో ఒకరో ఇద్దరో మీకు తెలిసిన వాళ్ళు పెద్ద జాబ్ చేస్తారు కదండి, అంటే గవర్నమెంట్ జాబ్, వాళ్ళ జీతాలు ఎంతో కూడా తెలుసుకోండి. అలాగే జాబ్ రాలేదని ఫీల్ అయ్యేవారు, గవర్నమెంట్ జాబ్ రాలేదని ఫీల్ అయ్యేవాళ్ళు ఈ వీడియో చూశాక నాకు కింద కమెంట్ చేయండి. అయితే నేను యావరేజ్గా గమనించినప్పుడు గవర్నమెంట్ జాబుల్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఈ రోజుల్లో 30,000 శాలరీ తీసుకుంటున్నారు. యావరేజ్గా సగం సర్వీస్కు దగ్గర పడిన వాళ్ళు, అంటే మినిమం 10 సంవత్సరాల పైన సర్వీస్ అయిపోయిన వారు 1,00,000 రూపాయల దాకా కూడా ఎర్న్ చేస్తున్నారు, వాళ్ళ పొజిషన్ను వాళ్ళ జాబ్ కేటగిరీని బట్టి. అయితే ఈ మంచి రీసెర్చ్లో మనం తెలుసుకుంది ఏంటంటే, వాళ్ళ లైఫ్ స్పాన్లో గవర్నమెంట్ జాబ్లో తక్కువలో తక్కువ 1 క్రోరు, లేదంటే పెద్ద జాబులు పెద్ద పొజిషన్లలో ఉన్న వాళ్ళు సుమారు 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు కూడా వాళ్ళ 30 సంవత్సరాల సర్వీస్లో ఎర్న్ చేయడం జరుగుతుంది. అయితే మరి ప్రైవేట్ జాబ్ చేసే వారికి టార్గెట్ ఎలా ఫిల్ చేసుకోవాలి, ఈ కోటి రూపాయల నుంచి 5 కోట్లు సంపాదిస్తూ కోటీశ్వరుడు కావడం ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం బిజినెస్ మ్యాన్ కుటుంబాలను కనుక చూసినట్లయితే వారు మనలాగే మంచి స్కూళ్ళలో పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుతారు, కానీ మళ్ళీ వచ్చి వారి కుటుంబ వ్యాపారాలను తీసుకుంటారు. మరి కొంతమంది అయితే సొంతంగా వ్యాపారాలు పెట్టి దేశానికి సేవ చేస్తున్నట్లు చేస్తూనే దానిలో కూడా వ్యాపారాన్ని వెతుకుతూ కోట్లు సంపాదిస్తారు. అలాగే మార్వాడీలను కూడా మనం గమనిస్తే కొద్దిపాటి చదువున్నా లేదా ఎక్కువ చదువున్నా కూడా వాళ్ళు కూడా కంప్లీట్గా వ్యాపారం సైడే ఉంటారు. ఏంటంటే వాళ్ళ సూత్రం ఏంటంటే జీతం తీసుకోవడం కంటే వ్యాపారం చేసి కొద్ది సంవత్సరాల్లోనే వాళ్ళ టార్గెట్ను ఫిల్ చేసుకోవడం. అంటే కోటి నుంచి పైకి అతి కొద్ది సంవత్సరాల్లోనే, 2 సంవత్సరాలు కావచ్చు, 5 సంవత్సరాలు కావచ్చు, ఇలా తక్కువ సమయంలోనే అలా కోటీశ్వరుడు కావడం అనేది వాళ్ళ ఉద్దేశం. అదే వారి వ్యాపార సూత్రం. అంటే డబ్బుతో ముడిపడిన అంశాలను చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా గమనిస్తూనే ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. కొద్దిపాటి జీతానికి మాత్రం ఎప్పుడు కూడా మార్వాడీలు పనిచేయరు. సో అలా మనం వాళ్ళందరినీ కనుక ఒకసారి చూసుకుంటే, ఇప్పుడు మనం ప్రస్తుతం బిజినెస్లో ఉన్నా కూడా, బిజినెస్ చేయాలనుకున్నా కూడా ఫస్ట్ మనం ఎంచుకునే బిజినెస్లు ఎలా ఉండాలంటే రెగ్యులర్గా కంప్లీట్గా జనాలకు ఉపయోగపడేలాగా, ఎక్కువ డబ్బుని తెచ్చిపెట్టేలాగా ఉండేలా చూసుకోండి. అయితే వాటిలలో 1, 2, 3 పొజిషన్లో ఉన్నవి కూడు, గూడు, గుడ్డ. అంటే ఫుడ్ ప్లస్ గూడు అంటే హౌస్కి సంబంధించింది లేదా ల్యాండ్కి సంబంధించింది, గుడ్డ అంటే క్లాత్కి సంబంధించిన బిజినెస్. ఈ మూడు ఎప్పటికీ భూమి ఉన్నంతసేపు, మనుషులు ఉన్నంతసేపు కూడా ఈ మూడు బిజినెస్లు కంప్లీట్గా ఎటువంటి తగ్గుదల లేకుండా జరిగే బిజినెస్లు కాబట్టి వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. అలాగే వీటికి టెక్నాలజీ జోడిస్తూ మనం ఈ వ్యాపారాలను చేసుకుంటే ఎప్పటికప్పుడు మంచి విజయాన్ని సాధించుకోవచ్చు. అలాగే టెక్నాలజీ మీద కూడా మనం వ్యాపారం చేసుకోవచ్చు. లేదంటే ఫైనల్గా లగ్జరీస్ అంటే కార్ల అమ్మకాలు, గోల్డ్ అమ్మకాలు, టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇలాంటివి కూడా ఎప్పుడు క్రేజ్ తగ్గకుండా బిజినెస్ అనేవి జరుగుతాయి. ఇప్పుడు మనం బిజినెస్ అక్కర్లేదు, ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వాళ్ళకు టార్గెట్ ఎలా ఉండాలంటే, మనం ఇందాక చెప్పాం, చిన్న గవర్నమెంట్ జాబ్ నుంచి గవర్నమెంట్ జాబుల్లోనే పెద్ద కొలువులు, పెద్ద జాబులు చేసేవాళ్ళు టార్గెట్ మ్యాక్సిమం 5 కోట్లు, తక్కువ తక్కువ కోటి రూపాయల వరకు వాళ్ళ 30 సంవత్సరాల సర్వీస్లో ఎర్న్ చేయడం జరుగుతుంది, సంపాదించడం జరుగుతుంది. మనం దాన్ని ఫిల్ చేసుకోవాలంటే మన డైలీ టార్గెట్ ఎలా ఉండాలో ఒకసారి చూద్దాం. అంటే సుమారుగా మంత్లీ 1.5 లక్ష సంపాదించే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. దాన్ని 30 రోజులకు మనం డే వైజ్గా చూసుకుంటే డైలీ 5,000 సంపాదించేలాగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు నెలకు 1.5 లక్ష, అలాగే 30 సంవత్సరాల లైఫ్ స్పాన్ తీసుకుంటే మనం 5 క్రోర్స్ ఎర్న్ చేయడానికి ఈజీగా అవకాశం ఉంటుంది. ఇలా మనం నెలకు 1.5 లక్ష టార్గెట్ పెట్టుకొని వెళ్ళినట్లయితే 5 క్రోర్స్ 30 సంవత్సరాల్లో గవర్నమెంట్ జాబర్స్ ఎలా అయితే సంపాదిస్తారో, హైయెస్ట్ పెయిడ్ గవర్నమెంట్ జాబర్ ఎలాగైతే సంపాదిస్తాడో మనం కూడా అలాగే సంపాదించడం జరుగుతుంది. ఒకవేళ ఈ టార్గెట్ పెట్టుకొని వెళ్ళినప్పుడు అది ఫిల్ చేయలేకపోయినా దాంట్లో సగం చేసినా కూడా మంచి మొత్తాన్ని మనం 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు సంపాదించడం జరుగుతుంది. సో ఇలా డైలీ టార్గెట్ని కనుక మనం ఫిల్ చేసుకోగలిగితే మన ఖర్చులు పోను దాచుకోగలిగితే, లేదా ఖర్చులతో పాటుగానే వీటిని సంపాదించుకోగలిగితే తప్పకుండా గవర్నమెంట్ జాబర్ కన్నా తక్కువ సమయంలోనే వారు 30 సంవత్సరాలు సంపాదించేది మీరు తెలివితేటలతో, మీకున్న సర్కిల్తో, కష్టంతో తప్పక మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. సో డైలీ 5,000 టార్గెట్ పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. తప్పక 3 కోట్ల నుంచి 5 కోట్ల వరకు సంపాదించగలుగుతారు. గవర్నమెంట్ జాబ్ వరకు ఏమాత్రం తీసుకోకుండా వాళ్ళతో పాటు కాలరెగిలేసుకొని బతకగలుగుతారు. నాకు ఈ ఐడియా వచ్చినప్పుడు ఇది వీడియో చేయాలనిపించింది. సో ఈ విషయాలను మీతో పంచుకోవాలనిపించి నేను చెప్పడం జరుగుతుంది. మీకు నా అభిప్రాయాలు నచ్చితే కమెంట్ చేయండి. మీకు ఏ విషయంపై ఎక్స్ప్లెనేషన్ కావాలో కూడా కమెంట్ చేయండి. Thank you.